ఏదైనా మ్యాజిక్ చేసి లేదంటే ఆయన రాజకీయ చాణక్యం చూపించి టీడీపీ నుంచి ఒక్క సీటైనా దక్కించుకోవాలి, ఒక్కరైనా రాజ్యసభకు వెళ్ళాలి అని చెప్పి తీవ్ర ప్రయత్నాలే చేశారు Chandrababu నాయుడు గారు. ఆ వ్యూహాలన్నిటికీ చెక్ పెట్టేశారు జగన్మోహన్ రెడ్డి గారు. ఏకగ్రీవంగా అభ్యర్థుల్ని ఎంపిక చేసుకున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు వేసిన స్కెచ్ ముందు తెలుగుదేశం పార్టీ కుట్రలన్నీ భగ్నమైపోయినాయి, పటాపంచలైపోయినాయి అనేది. ఎందుకంటే ఒక రకంగా తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా కొంతమంది ఓట్లేస్తారు, మాతో ముప్పై మంది టచ్లో ఉన్నారు, నలభై మంది టచ్లో ఉన్నారు అని ఇలాంటి ప్రచారాలు జరుగుతున్నప్పుడు అనూహ్యంగా స్పీకర్ ఎంట్రీ ఇచ్చారు. పార్టీ వారి మారిన వాళ్ళ మీద చర్యలకు ఉపక్రమించారు. కారణం ఏదైనా సరే Chandrababu ఈ విషయంపై క్లారిటీ ఇచ్చేశారు. రాజ్యసభ ఎన్నికల్లో పోటీకి నిలబడటం లేదని స్పష్టం చేశారు. ఎందుకంటే ఎప్పుడైతే పార్టీ మారిన వాళ్ళ మారిన వాళ్ళ వాళ్ళ మీద చర్యలు తీసుకోవడం మొదలుపెట్టారో స్పీకరు, ఎమ్మెల్యేల్లో కూడా భయం మొదలైంది, వేటు వేస్తారు అనే స్పష్టత వచ్చేసింది. ఆ నేపథ్యంలోనే టీడీపీకి సపోర్ట్ చేసే ఎమ్మెల్యేలు కూడా వెనకడుగు వేశారు అనేది. అందుకే ఎందుకు అనవసరంగా చేయి కాల్చుకోవడం, బరిలోకి దిగి పరువు తీసుకోవడం అని చెప్పి Chandrababu నాయుడు గారు కూడా తన స్కెచ్ను, తన వ్యూహాన్ని, తన స్ట్రాటజీని పూర్తిగా మడిచి పక్కన పెట్టేసి ఆ కుట్రలన్నీ కూడా భగ్నమైపోతాయని ముందే గ్రహించి ఆయన సైలెంట్ అయిపోయారు అనేది. ఒక రకంగా ఆయన సైలెంట్ అవ్వలేదు, సైలెంట్ అయ్యేలా జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. ఆయన స్కెచ్ అలాగా వర్కౌట్ అయ్యింది అనేది ఇప్పుడు తాజాగా వెలుగులోకి వస్తున్న విషయం. ఏది ఏమైనా వైసీపీ అభ్యర్థులుగా గొల్లబాబురావు, వైవి సుబ్బారెడ్డి, మేడా రఘునాథ్ రెడ్డిలు రాజ్యసభ ఎన్నికలకు నామినేషన్లు వేసిన నేపథ్యంలో తాజాగా వాళ్ళ ఎన్నిక ఏకగ్రీవం అయిపోయింది. దీంతో ఈ మూడు స్థానాలు గెలుపుతో రాజ్యసభలో వైసీపీకి బలం ఇప్పుడు పదకొండుకు చేరుకుంది. ఒక రకంగా ఇలా ఏకగ్రీవమైన ఎన్నికను నూతన రాజ్యసభ సభ్యులకు ఎన్నికల అధికారులకు ధ్రువపత్రాలు అయితే అందించబోతున్నారు. ఏది ఏమైనా ప్రస్తుతం ఒక రకంగా Chandrababu గారు లేదంటే తెలుగుదేశం పార్టీ ఏర్పడి సుమారు దాదాపు నలభై సంవత్సరాలు దాటుతున్న నేపథ్యంలో రాజ్యసభలో టీడీపీ సభ్యులే లేని, అసలు ఒక్క సభ్యుడు కూడా లేని పరిస్థితి ఇప్పుడు దాపురించింది. ఇది ఒక రకంగా సరికొత్త చరిత్రను అనుకోవాలా, లేదంటే పార్టీని అంత అధ్వాన స్థితికి బాబు గారు తీసుకెళ్ళిపోయారని అనుకోవాలా? ఇప్పుడు ఆలోచించుకోవాల్సిన పరిస్థితి.